రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ సర్కిల్ మైలార్దేవ్పల్లి డివిజన్ మధుబన్ కాలనీలోని షాలెం ప్రార్థనా మందిరంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని దైవజనురాలు ఆశాలత ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో జరిపారు. ముఖ్య అతిథిగా టీపీసీసీ జనరల్ సెక్రటరీ సేనం శ్రీనివాస్ గౌడ్ హాజరై క్రిస్మస్ సందేశాన్ని అందించారు. ప్రేమ, శాంతి, సేవాభావాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించాలని పిలుపునిచ్చారు. ఈ వేడుకల్లో మధుబన్ కాలనీ అధ్యక్షుడు డివి కుమార్తో పాటు సేవకులు, సంఘ విశ్వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కాలనీ ప్రెసిడెంట్ కుమార్ గారు, మా చెల్లమ్మ పాస్టర్ ఆశా గారు, విజయ్ కుమార్ గారు, మిగతా అడ్వకేట్ గారు, రాజు గారు అందరూ కూడా పాల్గొని ఈరోజు సెమీ క్రిస్మస్ జరుపుకోవడం జరిగింది. ఈ శుభ సమయాన 25వ తేదీ క్రీస్తు పుట్టినరోజు. మధుబన్లో దాదాపు 20-25 సంవత్సరాల నుంచి అన్ని సంఘాలలో ఈ కార్యక్రమం కూడా మన ప్రాంత మధుబన్ వాసులంతా కూడా శుభంగా జరుపుకోవాలని అందరినీ కోరుతూ, మరి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు చర్చ్ పాస్టర్ గారికి.